हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపిస్తే కనిపిస్తూ ఉండే చిన్న పిల్లలు, ఎర్ర పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో అలాగే ఇలాంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అమ్మకానికి అనేటివి కొన్ని మేకలు, పొట్టేళ్ళు, గొర్రెలు చాలా వీడియోస్ ఆగిపోయి ఉన్నాయి. నిన్న కూడా విజయవాడకి వెళ్ళున్నాను. సో వాట్సాప్ చెక్ చేసి గురువారం రోజు చెక్ చేశాను, ఇప్పుడు దాకా వాట్సాప్ చూడలేదు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు పంపించుండే వీడియోలు చాలా వరకు ఆగిపోతున్నాయి, లేట్ అవుతున్నాయి కూడా. మా అందుకనేసి ఏంటంటే వీడియోస్ పంపించినప్పుడు ఒకసారి కాల్ చేయండి, పంపించుందాం అనేసి. వీలైతే చే చేసుకుంటాను, లేదంటే ఆ టైంలో వస్తుందని చెప్తాను. సో దాన్ని బట్టి మనం వీడియో మాట్లాడుకునేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక ముప్పై రెండు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి, ఎక్కువ లేవు. బ్రదర్ తేవడం కూడా అంతే తెస్తాడు, ముప్పై నలభై యాభై అలా తెచ్చుకుంటూ ఉంటాడు ఆయన. సో ఒక ముప్పై రెండు పొట్టెల పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారంగా ఒక్కొక్కటి పదకొండు నుంచి పదిహేడు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉన్నాయనేసి చెప్తున్నారండి. సో అన్నీ కలిపి ఉన్నాయి. సో ధర కూడా మీరు చూసారు తంబెల మీద. సో పదకొండు నుంచి పదిహేడు కేజీల మధ్యలో పిల్ల అనేది ఉంది. అన్నీ ఒకే రకంగా ఉండవు, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి అండి బ్రదర్ పేరు. ఆయన దగ్గర మనకి ముప్పై రెండు ఎర్ర పొట్టేలు అనేటివి ఉన్నాయి. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి పదివేల మూడు వందలుగా బేరం చెప్పినారు. ఇది జస్ట్ ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే, బేరం మాత్రమే. సో బేరం చేస్తే ఇంకా కిందకు దిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి మీకు. ఒక మంచి ధరకు ఈ పిల్లలన్నీ మీకు వస్తాయని ఆశిస్తున్నాను. బ్రదర్ రెగ్యులర్గా తెస్తూ ఉంటారు, అప్పుడప్పుడు కొద్దిగా పిల్లలు తీసుకుని వచ్చి ఎర్ర పిల్లలు ఆయన పెట్టుకుంటూ ఉంటారు. సో ముప్పై రెండు పిల్లలు పదకొండు కేజీల కాడి నుంచి స్టార్టింగ్ ఉంది వెయిట్, మహా అయితే పదిహేడు కేజీల బరువుతోటి ఉంది. పదివేల మూడు వందలు జత చెప్తా ఉన్నారు. బేరం చేసే అవకాశం ఉంది. మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గి ఒక మంచి ధరకు ఈ పిల్లలు మీకు వస్తాయనేసి.